నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, పేదరికం లేని సమాజాన్ని చూడటమే తన జీవిత ఆశయమని తెదేపా అధినేత chandrababu తెలిపారు. జగన్ పాలనలో ప్రజల ఆదాయం తగ్గి ఖర్చులు విపరీతంగా పెరిగాయని దుయ్యబట్టారు. బాపట్లలో నిర్వహించిన ప్రజాగళం సభలో ఆయన మాట్లాడారు. తన మీద కేసులు పెట్టినా రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడుతున్నానని చెప్పారు. తుపాను వచ్చి రైతులు దెబ్బతింటే ప్రభుత్వం పట్టించుకోలేదు. బాధిత రైతులకు పరిహారం కూడా చెల్లించలేదు. రైతులంటే వైకాపా ప్రభుత్వానికి కనీస గౌరవం లేదు. నేను పట్టిసీమ కట్టానని దాని ద్వారా నీళ్లు రాకుండా అడ్డుకున్నారు. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం. ఆస్తిలో మహిళలకు సమాన వాటా ఇచ్చింది ఎన్టీఆర్. ఈ ఎన్నికల్లో విజయం సాధించి రాష్ట్రాన్ని గాడిలో పెడతా. మహిళల ఆత్మగౌరవం కోసం కృషి చేస్తా. పద్దెనిమిది ఏళ్లు పైబడిన ప్రతి మహిళకు నెలకు ఒక వెయ్యి ఐదు వందలు ఇస్తాం. తల్లికి వందనం ద్వారా ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు ఇస్తాం. ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తాం. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తాం అని chandrababu హామీ ఇచ్చారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.